Hello everyone, welcome back to my channel. ఇవాళ నేను బ్రేక్ఫాస్ట్కి ప్రిపరేషన్లో ఉన్నాను. సో ఇవాళ మా బాబుకి స్కూల్ లేదు, నేను pesarattu చేస్తున్నాను. సో ఐరన్ తవా పైన pesarattu ఎంత బాగా వస్తాయి. సో తర్వాత కట్ చేస్తే లంచ్ టైం అయింది. సో లంచ్ టైంకి ఏం కుక్ చేద్దామా అని ఆలోచించి pongal చేద్దామని డిసైడ్ అయ్యి రైస్ కొంచెం నానబెట్టాను. దీనికి పెసరపప్పు ఫస్ట్ కొంచెం వేయించుకోవాలి, డ్రైగా డ్రై రోస్ట్ చేయాలి. సో ఇది స్పైసీ pongali చేద్దామని డిసైడ్ అయ్యాను. దీనికి మా సిస్టర్ ఒక టిప్ చెప్పారు, అదేంటో చూడ లాస్ట్లో చూడండి, వీడియో లాస్ట్లో అర్థమవుతుంది మీకు. సో లాస్ట్ వరకు చూడండి. సో ఇలా ఫ్రై చేసుకున్న తర్వాత రైస్ అండ్ పప్పు ప్రెషర్ కుక్కర్లో నానబెట్టి నానబెట్టిన పప్పు పప్పు నానబెట్టాల్సిన అవసరం లేదు. నానబెట్టిన బియ్యం పప్పుని రైస్ కుక్కర్లో పెట్టి వాటర్ పోసి కొంచెం సాల్ట్ వేసి విజిల్కి పెట్టేస్తున్నాను. సో ఇదేంటంటే వన్ కప్ రైస్ తీసుకుంటే నేను ముప్పావు కప్పు పెసరపప్పు తీసుకున్నాను. So one cup of rice, మనం ఎన్ని ఎంత రైస్ తీసుకుంటే అన్ని త్రీ కప్స్ ఆఫ్ వాటర్ తీసుకోవాలి. సో అంతే, వన్ కప్ ఆఫ్ రైస్కి three cups of water. So అంతలోపు విజిల్ అది టూ త్రీ విజిల్స్ వచ్చి మెత్తగా ఉడికేలోపు సైడ్న నేను నెయ్యి అండ్ ఆయిల్ వేసుకొని పోపు చేసుకుంటున్నాను. సో పోపు దినుసులు, ఆవాలు, జీలకర్ర, సో పచ్చిమిర్చి. సో దీనిలో మేము వెరైటీగా ఏంటంటే స్పైసీగా ఉండాలి కాబట్టి ఆనియన్ కూడా వేస్తున్నాను. సో పచ్చిమిర్చి, ఆనియన్, కరివేపాకు అన్నీ వేగిన తర్వాత మిరియాలు వేసుకుంటారు. జనరల్లీ pongali అంటేనే వైట్గా మిరియాలు మిరియాలు వేసుకొని చేసుకుంటారు. కానీ నేను ఇక్కడ ఎల్లో కలర్ కావాలని చెప్పి పసుపు కూడా యాడ్ చేస్తున్నాను. సో మిరియాలు అంటే మా ఇంట్లో అన్నీ తీసి పక్కన పెట్టేస్తారండి ఏదైనా, అందుకనే ఓన్లీ ఫోర్ ఫైవ్ మిరియాలు అలా వేసి మిరియాల పొడినే వేసేసాను డైరెక్ట్గా, ఎందుకంటే అదైతే ఏది తీసేయడానికి ఉండదు కాబట్టి మిరియాల పొడి వేసాను. కొంచెం గరం మసాలా పౌడర్ వేసాను, కొంచెమే, మరీ ఎక్కువ స్పైసీ ఉన్నా తినలేము, అందుకని చెప్పి కొంచెం garam masala powder, pepper powder use చేశాను. ఓన్లీ నాలుగు ఐదు మిరియాలు అలా వేసాను అంతే. సో అది బాగా వేగిన తర్వాత కొంచెం అల్లం వెల్లిపాయ పేస్ట్ వేసాను. ఇవన్నీ జనరల్గా వేసుకొని పోపు పెట్టుకుంటారో లేదో తెలియదు, నేనైతే ఈ స్టైల్లో ఇలా చేస్తున్నాను. సో మీరు కూడా ట్రై చేసి చూడండి, చాలా స్పైసీగా మంచిగా వచ్చింది. సో ఇది వేగిన తర్వాత అంతలోపు మనకు రైస్ కుక్కర్లో అన్నం ఉడికిపోతుంది. సో కొంచెం సాల్ట్ వేసుకుంటే, తగినంత సాల్ట్ వేసుకోవాలి రైస్లోకి, అండ్ మొత్తం సరిపోయేలాగా, కర్రీ ఉండదు కదా అంతే. సో ఇది మంచిగా వేగిన తర్వాత దీంట్లోకి ఏంటంటే one glass of one glass కానీ హాఫ్ గ్లాస్ కానీ ఎన్నో కొన్ని వాటర్ యాడ్ చేసుకొని కొంచెం మరిగేంత వరకు ఉంచాలి. ఇదే అండి నేను లాస్ట్లో చెప్తానన్న టిప్. డైరెక్ట్గా మనం పోపు రైస్లో వేసేసామనుకోండి, అది అంతటి పట్టుకోదు, ఉప్పు కారం అనేది అంత రైస్కి పట్టుకోదు సరిగ్గా. అందుకని చెప్పి ఇలా పోపులోనే వాటర్ వేసుకున్నాం అనుకోండి, అప్పుడు ఈ వాటర్ని మనం ఇది మెత్తగా, ఇప్పుడు అంతలోపు కుక్కర్లో రైస్ మెత్తగా అయిపోయింది.
సో దాన్ని కొంచెం కలిపేసుకొని అప్పుడు ఈ పోపు పెట్టుకున్న వాటర్ ఉంటుంది కదా, దాన్ని ఇందులోకి డంప్ చేసుకోవాలి. అప్పుడు ఏమవుద్దంటే వాటర్ కూడా ఉంటుంది కాబట్టి వాటర్లో ఉప్పు కారం అనేది బాగా పట్టేసి సో ఆ కుక్కర్లో ఉన్న అన్నంకి కానీ పప్పుకి కానీ మిక్స్ చేస్తే చాలా బాగా పట్టుకుంటుంది. అది ఓన్లీ పోపు పెట్టామనుకోండి, అప్పుడు మన అన్నం సరిగ్గా మిక్స్ అయినా కాకపోయినా అక్కడక్కడ ఉప్పు అక్కడక్కడ కారం అలా ఉంటుంది. సో ఇలా అయితే ఏంటంటే కొన్ని వాటర్ యాడ్ చేస్తే అప్పుడు స్పైస్ అనేది మొత్తం అన్నంకి పట్టేస్తుంది కాబట్టి ఎవ్రీ బైట్ చాలా టేస్టీగా ఉంటుంది. అంతే అండి. నేను సర్వ్ చేసుకొని వేడి వేడిగా తింటేనే బాగుంటుంది pongali మాత్రం. సో అందుకే నేను లంచ్ టైంలో తినేటప్పుడే చేశాను ఇది pongali రెసిపీ. అండ్ ఇది వినాయక చవితి డేస్ కదండి, ఈవినింగ్ మా అపార్ట్మెంట్లో ఈరోజు వినాయకుని pooja, అయ్యగారు వచ్చారు. యథావిధిగా ఈవినింగ్ pooja స్టార్ట్ అయింది. మా ఆంటీ వాళ్ళు కూర్చున్నారు, pooja చేస్తున్నారు. సో అంతే, పిల్లలు ఇంకా ఆడుకోవడం, pooja దగ్గర ఒక half an hour one hour అలా అయ్యగారు టైం స్పెండ్ చేసి pooja చేస్తారు. pooja కంప్లీట్ అయిపోయింది. Then evening dinner అక్కడే భోజనాలు అన్ని ప్రసాదాలు పెడతారు. సో భోజనం అయిపోయింది అంతే. Thank you అండి. Thank you for watching. Bye.